1973 నవంబర్ 19న చెన్నైలో జన్మించారు షకీలా గారు. షకీలా అమ్మగారి ఊరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉన్న సూళ్లూరుపేట దగ్గర ఉన్న కోట అనే గ్రామం. నాన్నగారిది మాత్రం మద్రాసు. షకీలా గారు మద్రాసులోనే జన్మించినప్పటికీ చిన్నప్పుడు కొంతకాలం కోట గ్రామంలోనే పెరిగారట. ప్రాథమిక విద్యాభ్యాసం మొత్తం కోట గ్రామంలోనే చదువుకున్నారు. ఆ తరువాత 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు 3-4 స్కూళ్లు మారుస్తూ మద్రాసులో చదివారట. షకీలా గారు అప్పట్లో చదువులో అంతంత మాత్రంగానే ఉండేవారట. షకీలా గారు 10వ తరగతి ఫెయిల్ అవ్వడంతో వారి నాన్నగారు ఎప్పుడు కొడుతూనే ఉండేవారట. ఇలా చూస్తూ ఉండగా ఒకసారి షకీలా గారిని ఒక మేకప్ మ్యాన్ చూసి షకీలా నాన్నగారి పర్మిషన్ తీసుకొని ప్లేగర్ల్ సినిమా డైరెక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్లారట. ఆయన షకీలాని చూసిన వెంటనే సిల్క్ స్మిత చెల్లెలి క్యారెక్టర్ని ఈమెనే సెలెక్ట్ చేస్తున్నానని చెప్పి పంపించేశారట. ఆ తరువాత మేకప్ మ్యాన్ షకీలాని ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి విషయం చెప్పారట. ఇదంతా షకీలా గారికి ఏదోలా అనిపించి షూటింగ్ క్యాన్సిల్ అయితే బాగుండు అని అనుకున్నారట. కానీ ప్లేగర్ల్ సినిమా డైరెక్టర్ వెంటనే షూటింగ్ని మొదలుపెట్టేసి షకీలా గారికి స్కెడ్యూల్ డేట్స్ కూడా పంపించారట. వారి అమ్మా నాన్న ఆనందంగా ఒప్పుకొని షూటింగ్కి వెళ్ళమన్నారట. అయితే మొదటి రోజు షకీలా గారు సిల్క్ స్మితతో యాక్టింగ్ చేసే షాట్ ఉంది. ఆ సమయంలో సిల్క్ స్మిత గారు మంచి క్రేజ్లో ఉన్నారు. షకీలా గారు సిల్క్ స్మితకి ఏదో సజెషన్ ఇవ్వడం వల్ల ఆమెకి కోపం వచ్చి షకీలా గారిని చెంప మీద కొట్టారని, ఆ దెబ్బకి ఆమె 2 రోజులు షూటింగ్కి కూడా వెళ్ళలేదని, ఆ తర్వాత డైరెక్టర్ గారు నిర్మాత గారు వారి అమ్మా నాన్నని రిక్వెస్ట్ చేసి ఆమె కాంబినేషన్ మళ్ళీ లేదని చెప్పి వారు షూటింగ్కి పిలిపించుకున్నారని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఒక ఇంటర్వ్యూలో షకీలా గారు మాత్రం ఒక సీన్ షూటింగ్లో సిల్క్ స్మిత గారు ఆమెని కొట్టే సీన్ ఉందని, ఆ సీన్లో ఆమె నిజంగానే కొట్టేసిందని, ఆమె ఒక్కసారిగా అంత గట్టిగా కొట్టేశారు, అది ముందే ఊహించని షకీలా గారు నిజంగానే ఏడ్చేశారని, అంతేకాని ఆమె సిల్క్ స్మిత గారికి ఎటువంటి సజెషన్స్ ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత సిల్క్ స్మిత గారు షకీలాని పిలిచి, ఆ సీన్లో నువ్వు టవల్లో ఉన్నావు కదా, మళ్ళీ మళ్ళీ రీటేక్ చేయాల్సిన అవసరం రాకుండా ఒకేసారి సీన్ పర్ఫెక్ట్గా రావాలని అలా కొట్టిగా కొట్టానని, అది కాకుండా వేరే ఉద్దేశం ఏమీ తనకి లేదని చెప్పినప్పటికీ షకీలా మనసు మాత్రం దానిని ఒప్పుకోలేకపోయిందట. ఇప్పటికీ ఆమె మనసులో ఆ ఫీలింగ్ అలాగనే ఉండిపోయిందట. ఏది ఏమైనప్పటికీ సిల్క్ స్మితాకి చెల్లెలుగా ఆమె చేసిన మొట్టమొదటి సినిమా ప్లే గర్ల్స్ సినిమా విడుదలై బి గ్రేడ్ సినిమాలలో మంచి హిట్ సాధించడంతో తమిళంలో వరుసగా 3 సినిమాలు ఆఫర్స్ వచ్చాయి. ఆ సినిమాలు చేస్తుండగానే మలయాళం డైరెక్టర్ సాగర్ గారు షకీలా గారిని చూసి తాను తీయబోయే సినిమాలో అవకాశం ఇచ్చారు. ఆ సినిమాలో షకీలా గారి క్రేజ్ శిఖరానికి ఎక్కింది. ఆమె క్రేజ్ ఆమెకి తెలియకుండానే పెరిగిపోయింది. షూటింగ్కి వెళ్ళిన సమయంలో అక్కడ ఆమె కటౌట్స్ చూసి ఆమె ఆశ్చర్యపోయేదట. వరుస మలయాళ సినిమాలతో కుర్రకారు మతులు చెడగొట్టింది. ఇక అక్కడి నుండి దాదాపు 200 సినిమాలకు పైగా మలయాళ సినిమాలు చేసింది. మలయాళం సినిమాలు అంటే బి గ్రేడ్ సినిమాలే గుర్తొచ్చేంతలా, అందులోనూ మొట్టమొదట ఆమె పేరు షకీలానే వినిపించేంతలా ఫేమస్ అయింది. తన సినిమా వస్తుంది అంటే మలయాళం సూపర్ స్టార్ మూవీస్ కూడా వెనక్కి తగ్గేవట. అలాగే ఆమెకి పెద్ద పెద్ద బడాబాబుల నుండి కూడా బెదిరింపు కాల్స్ వస్తూ ఉండేయట. ఆ సమయంలో ఆమె నటించిన 23 సినిమాలకు సెన్సార్ కూడా ఇవ్వలేదట. సినిమా ఒప్పుకున్నాక ఆమెకి 1-2 రోజులు మాత్రమే షూటింగ్ పెట్టి ఆ 1-2 రోజుల్లోనే సినిమాకు కావాల్సిన సీన్లు తీయడమే కాకుండా అదనంగా వేరే సీన్లు కూడా వారు తీసుకునేవారట. ఇలా తనని సినిమా వారు వాడుకుంటూ ఉంటే కుటుంబ సభ్యులు కూడా తనని ఒక డబ్బులిచ్చే ఒక ఏటీఎం మిషన్గానే చూసేవారట. ఆమె కేవలం డబ్బు సంపాదించి పెట్టే ఒక మరుమనిషిగానే చూసేవారట. తాను ప్రేమించిన అబ్బాయిలు తన దగ్గరికి రాకుండా చూసుకునేవారట.
తాను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే వారికి డబ్బు రావని వారు భయపడేవారట. షకీలా గారు సినిమాల ద్వారా సంపాదించిన ప్రతి రూపాయి వారి అమ్మగారికి, అక్కగారికి మాత్రమే ఇచ్చేవారట. తనకి మలయాళంలో క్రేజ్ తగ్గాక 2-3 సంవత్సరాలు ఖాళీగా ఉన్న సమయంలో తేజ గారు తాను తీయబోయే జయన్ సినిమాలో లెక్చరర్ పాత్ర ఇచ్చి ప్రోత్సహించారు. ఇంతవరకు ఆమె చేసిన పాత్రలకు భిన్నంగా జయన్ సినిమాలో ఆమె లెక్చరర్ పాత్ర పోషించారు. జయన్ సినిమా హిట్ అవ్వడంతో షకీలా గారికి అడల్టరీ పాత్రలు మాత్రమే కాదు, ఇటువంటి పాత్రలు కూడా బాగా నబ్బుతాయి అని చాలామంది డైరెక్టర్లు తెలుసుకొని ఆమెకి మంచి పాత్రలు ఇచ్చి కామెడీ కూడా పండించారు. ఇలా పుట్టింటికి రాచెల్లి, దొంగోడు, నిజం, పల్లకిలో పెళ్లికూతురు, కరెంట్ వంటి కొన్ని సినిమాలు నటించారు. 2015లో రొమాంటిక్ టార్గెట్ అనే సినిమాకి స్వీయ దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమా అంతగా ఆడలేదు. ఈ సినిమాతో ఆమె దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బు కూడా అయిపోవడంతో కుటుంబ సభ్యులు ఆమె దగ్గరికి రావడం కూడా మానేశారట. ఆ తరువాత శీలవతి అనే హర్రర్ మూవీలో నటించి అందరినీ భయపెట్టేసింది. సంపూర్ణేష్ బాబు నటించిన కొబ్బరిమట్ట సినిమాలో కత్తి మహేష్కి భార్యగా నటించి మంచి కామెడీ పండించింది. ఇన్ని సినిమాలలో నటించిన షకీలా గారు తన జీవితంలో మాత్రం అస్సలు నటించడం రాక చివరికి ఏకాకిగా మిగిలిపోయారు. తన అక్క కొడుకు పెళ్లిలో ఫోటో దిగడానికి స్టేజ్ ఎక్కితే పెళ్లి కూతురు ఆమె స్టేజ్ పైన ఉంటే నేను దిగిపోతాను అని అనిందంట. అలాంటి అవమానాలు షకీలాకి చాలానే జరిగాయి. తన డబ్బుతో చదువుకుని తన డబ్బుతోనే పెరిగిన వారి కుటుంబ సభ్యులు షకీలా గారు తన బంధువని, తన కుటుంబమే అని చెప్పుకోవడానికి మాత్రం తడబడేవారట. షకీలా గారిని మీ జీవితం గురించి ఒక్క మాటలో చెప్పండి అని అంటే ఆమె నేను ఒక కరిగిపోయే కొవ్వొత్తిని అన్నారట. ఈ ఒక్క మాట చాలు ఆమె జీవితంలో ఎంత చీకటిని చూశారో చెప్పడానికి. ఆమె జీవితం అంతా పక్కవారికి వెలుగు చూపించడంలో కరిగిపోయింది అని అర్థం చేసుకోవడానికి. కుటుంబ పరిస్థితులు బాగోలేక స్వయంగా వారి అమ్మగారే మొట్టమొదటిసారిగా ఆమెని ఓ వ్యక్తితో హోటల్ రూమ్లోకి పంపించారట. ఆ తరువాత సినిమాల్లోకి వచ్చాక ఇటువంటి కార్యాలు తగ్గాయట. కానీ వారి అమ్మ కానీ అక్క కానీ ఎప్పుడూ ఆమెని ఓ డబ్బులిచ్చే మిషన్ లాగే చూసేవారట. వారి అమ్మగారు వారి ఇంట్లోనే ఉంటూ వారి అక్కని, చెల్లిని, తమ్ముణ్ణి ఇష్టంగా చూసుకునేవారు. కానీ తనని మాత్రం అంటీ అంటకుండానే చూసేవారట. ఆమె ఏం చెప్పినా వారి అమ్మ నమ్మకపోగా నువ్వన్నీ అబద్ధాలే చెప్తుంటావు అనేవారట. ఈ విధంగా మనసులో బాధ పంచుకునేవారు లేక షకీలా గారు 5-6 సార్లు చనిపోయే ఉద్దేశం లేనప్పటికీ చేయి కోసుకున్నారట. మరుసటి రోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ అంతా మామూలుగానే జరిగేదట. షకీలా గారు ఆమె రెడ్ ఫిలిమ్స్ ఆమె చూసుకొని ఏడ్చుకునేవారట. అదంతా అబద్ధమని, కేవలం నటనే అని తెలిసినప్పటికీ ఆమె అది తట్టుకోలేక ఏడ్చేసేవారట. తనవారు అనుకున్నవారే ఆమెని దూరం పెట్టడం, తనని ప్రేమించేవారు లేకపోవడం ఆమె తట్టుకోలేక ఏడ్చి ఏడ్చి అలసిపోయి నా కన్నీరు ఇంకిపోయాయి అని చెప్పేవారు. నిజ జీవితంలో ఆమె చాలా సున్నిత మనస్కురాలు. ఎవరు ఏ సహాయం కోరి వచ్చినా ఆమె చేయి చాపి సహాయం చేసేవారు. ఆమె దాదాపు 6-7 ట్రాన్స్జెండర్లను దత్తత తీసుకొని వారిని కన్న కూతుర్లా చూసుకుంటున్నారు. చాలా మందికి తెలియని విషయం ఏమిటి అంటే ఆమెను కూడా ఒక ట్రాన్స్జెండర్ దత్తత తీసుకున్నారట. ఆమె 30 ఏళ్లకు పైగా ఒకే ఇంట్లో ఉంటున్నానని, ఆమె ఆ ఇంట్లో చేరినప్పుడు అద్దె 650 రూపాయలుగా ఉండేదని, ఇప్పుడు అది దాదాపు 11,000కు పెరిగింది అని, అయితే ఆమెకి ఇప్పటి వరకు కూడా ఒక సొంత ఇల్లు లేదని 7 ఏళ్ల క్రితం ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. 1998, 2000 సంవత్సరాల మధ్యలో ఆమె ఒక్కరోజు కూడా ఫ్రీగా ఉండేది కాదట.
ప్రతిరోజు ఎంతో బిజీగా సినిమాలు చేసేదట. వచ్చిన డబ్బంతా అమ్మగారి చేతిలో పెట్టి రిటైర్మెంట్ టైంలో అమ్మగారి దగ్గర ఉన్న డబ్బు తీసుకుని ఒక సొంత ఇల్లు కొనుక్కోవచ్చు అనుకునేవారట. కానీ వారి అమ్మగారి చివరి సమయంలో ఆమెకి అవసరమైన డయాలసిస్ చేయించడానికి కూడా వారి దగ్గర డబ్బు లేక ఆమె అప్పు చేసి మరీ ఆమెకి డయాలసిస్ చేయించేవారట. మనసు చంపుకొని ఇష్టం లేకుండా మీరు చేసిన సినిమా ఏది అని అడగగా ఆమె మలయాళం సినిమాలన్నీ నేను అలాగే చేశానని, ఏవి ఇష్టంగా చేయలేదని ఆమె చెప్పుకొచ్చారు. ఇష్టంగా చేసిన సినిమా ఏది అని అంటే తెలుగులో జయం మూవీ తాను చాలా ఇష్టంగా చేశానని, ఆ డైరెక్టర్ ఆమెకి మంచి క్యారెక్టర్ ఇచ్చారని ఆమె అంటుంది. అయితే ఆమె చాలామందిని ప్రేమించిన ఏ ఒక్కరూ కూడా వివిధ కారణాల వల్ల పెళ్లి దాకా రాలేకపోయారట. ఆమె పెళ్లి చేసుకుని ఆమె దారిన వెళ్ళిపోతుందేమో అనే భయంతో వారి అమ్మగారే ఆమె ప్రేమించిన వారి దగ్గరికి వెళ్ళి ఆమె గురించి చెడుగా చెప్పేవారట. షూటింగ్లో కానీ, రిలేటివ్స్లో కానీ, ఫ్రెండ్స్లో కానీ ఎవ్వరూ ఆమెతో సన్నిహితంగా మాట్లాడేవారు లేరట. అందరూ ఆమెని అవసరాలకి వాడుకోవాలని అనుకునేవారట. ఆమె బహుమతులు ఇచ్చి స్నేహితులు కొనుక్కునేవారట. ఆన్ స్క్రీన్లో ఎలా ఉన్నా ఆఫ్ స్క్రీన్లో మాత్రం షకీలా గారు చాలా చీకటిని చూశారు. మోసం చేసే కుటుంబ సభ్యులు, అవసరాలు తీర్చుకునే సన్నిహితులు అందరూ ఇలాంటి వారే కానీ ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకునేవారు ఒక్కరు కూడా లేరట. ఏది ఏమైనప్పటికీ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడానికి, అది కూడా 10 మందిలో చెప్పుకోవడానికి చాలా గట్స్ కావాలి. సోషల్ మీడియా ద్వారా ఆమె చేసిన ఇంటర్వ్యూస్ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటి అంటే ఆమె జీవితంలో నిజంగానే కరిగిపోయే కొవ్వొత్తి పాత్ర పోషించింది. ఈ సమాజాన్ని ఒంటరిగా సింహంలా ఎదుర్కొంటుంది. బంధువులు, స్నేహితులు ఎవరు నిజం కాదు అని తెలుసుకొని ఎదుటి వారికి భయపడకుండా తనకున్న దానిలో తాను మాత్రమే కాక నలుగురిని ఆదుకుంటూ ఆనందపెడుతూ సంతోషంగా జీవిస్తుంది.